దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. గత వారం అంతా మరి దేవుడు అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్లో అన్నింటిలో తోడుగున్నందుకు, క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి మహిమ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఉదయకాల సమయంలో మరి పాట పాడుకుంటూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. వేటకాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. వేటకాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. రాత్రి వేళ భయముకైనను పగటి వేళ బాణమైనను రోగము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. రోగము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. 1000 మంది పడిపోయినా 10,000 మంది కూలిపోయినా అపాయము రాని రాదు, నా గుడారము సమీపించదు. అపాయము రాని రాదు, నా గుడారము సమీపించదు. వేట కాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించవు, బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు.
బలమైన రెక్కల క్రింద నాకాశ్రయమిచ్చావు. నా దుర్గమా, నా శైలమా, నా శృంగమా, నా కేడమా, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, నా యేసు నీకే ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యం మనము విందామండి.
హల్లెలూయా. దేవుని నామము పరిశుద్ధపరచబడును గాక. మరి Heavenly Light Ministries పక్షాన pastor Solomon Raj YouTube channel మీ అందరికీ ఉదయకాలము శుభములు తెలియచేస్తున్నాను. దేవుడు ఈ ఉదయకాలము మనకు అనుగ్రహించిన వాగ్దానము కీర్తన గ్రంథము 121వ అధ్యాయము 6వ వచనం. పగలు ఎండ దెబ్బైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ఆమేన్. చూడండి ఎంత గొప్ప వాగ్దానంతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానము మన జీవితాల్లో ప్రతిదినము ప్రతి గడియ నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. ప్రతి గడియ అంటే ఉదయం మొదలుకొని రాత్రి వేళ, మరి రాత్రి మొదలుకొని ఉదయం వేళ, ఇది కంటిన్యూస్ ప్రాసెస్. చెప్పండి, 24/7 365 days అంటే మన జీవిత కాలమంతా ఈ వాగ్దానము నెరవేర్చబడుతుంది. ఆమేన్. ఈ వాగ్దానం సంపూర్తి చేయబడుతుంది. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటను మనం ఇక్కడ చూస్తే, పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ. హల్లెలూయా. కానీ ఇంకో భక్తుడు ఈ విధంగా రాస్తున్నాడు బైబిల్ గ్రంథంలో. ఏమని రాస్తున్నాడంటే యోబు 5:19లో, 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగిన నీకు ఏ కీడును తగులదు. హల్లెలూయా. పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదు అని చదువుతున్నాము. కానీ భక్తుడైన యోబు అంటున్నాడు, ఏమంటున్నాడు? 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగిన నీకు ఏ కీడు తగులదు. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడేమన్నాడు? కీడు అనే మాట రాశాడు. హల్లెలూయా. అక్కడేమో ఎండ దెబ్బ, వెన్నెల దెబ్బ అన్నాడు. ఇక్కడేమన్నాడు? కీడు దెబ్బ నీకు తగలదు అంటున్నాడు. హల్లెలూయా. కీడు వలన నీకు ఎటువంటి అపాయము రాదు, కీడు వలన నీకు ఎటువంటి నష్టము తగలదు. అది బాధలు కావచ్చు, దుఃఖము కావచ్చు, అది ప్రభా ఎంతో వేదనకరమైన పరిస్థితి కావచ్చు, ఎంతో కృంగిపోయే స్థితి కావచ్చు, వాటి నుండి నీకు ఎటువంటి కీడు తగలదు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలము చూడండి, నీకు దెబ్బ తగలదు అంటున్నాడు. మనం ఎవరైనా బెత్తంతో కానీ, లేకపోతే కర్రతో కానీ, లేకపోతే ఏదన్నా బెల్ట్తో కానీ, వస్తువుతో కానీ కొట్టినప్పుడు ఏమైంది? దెబ్బ తగులుతుంది. హల్లెలూయా. ఇప్పుడు మనం ఫిబ్రవరి మాసంలో ఉన్నాం. ఇంకో 2 మాసాలు పోయి ఇంకొక మాసం పోయిందనుకో, మార్చి మాసం ప్రారంభం అవుతూనే పగలు ఎండ ఎలా ఉంటుంది? భయంకరమైన వేడి, భయంకరమైన ఏమంటారు ఆ వేడి వల్ల వచ్చే ఆ ఉష్ణోగ్రత పెరిగిపోయి ఎంతగానో మనకి చెమట, మనకి ఎంతగానో ఆ వేడి వల్ల తగిలే శరీరం తగ్గుతుంది కదా, అప్పుడు నొప్పి వస్తూ ఉంటుంది, బాధ కలుగుతుంది. దేవుడు అన్నాడు, దాని దెబ్బ నీకు తగలనీయను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఎండ వల్ల వచ్చే అపాయము, ఎండ తగిలిందనుకోండి ఏమంటాం, వడగాలి తగిలిందంటాం కదా, మనం తగులుతుందంటాం కదా. తగిలిందంటే అర్థం ఏంటి? దానివల్ల శరీరము నీరసపడటము, శరీరము ఏమంటారు అనారోగ్య పాలు కావటం మనం చూస్తూ ఉన్నాం. రాబోతున్న ఈ ఏమంటారు ఈ ఎండాకాలంలో నీకు ఎటువంటి అటువంటి బలహీనత కానీ, అటువంటి రోగము కానీ, అటువంటి వ్యాధి కానీ రాకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు అని మాట్లాడుతున్నాడు. తగలదు అంటే నీకు ముట్టుకోదు, నిన్ను తాకదు, అటువంటి సమస్య నీ జీవితానికి రాదు అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. చూడండి, 49వ అధ్యాయం 10వ వచనం, యెషయా గ్రంథం 49:10లో, వారి యందు కనికరించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును, కాబట్టి వారికి ఆకలి అయినను దప్పికైనను కలగదు, ఎండ మావులైనను ఎండైనను వారికి తగులదు. హల్లెలూయా. చూడండి, ఎండ మావులైనను ఎండైనను వారికి తగులదు. హల్లెలూయా. ఎండ వలన శరీరం అంతా వేడైపోతుంది, శరీరం అంతా కాలిపోతున్నట్టు, శరీరం అంతా ఏమంటారు మనకి మంట పుడుతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. కానీ దానివల్ల మనకి ఎటువంటి శరీరానికి బాధ కలగకుండా, ఏమంటే నొప్పి తగలకుండా దేవుడు ఏం చేస్తానంటున్నాడు? కాపాడుతానంటున్నాడు. చివరిగా ఈ మాట మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 16 వచనంలో, వారికి మీదట ఆకలైనను దాహమైన ఉండదు, సూర్యుని ఎండైనను ఏ వడగాలి అయినను వారికి తగులదు. హల్లెలూయా. వడగాలి, సూర్యుడి వల్ల వచ్చే వడగాలి, సూర్యుడి వల్ల కలిగే ఆ నొప్పి, ఆ బాధ నీకు తగలనీయను అనే మాట మాట్లాడుతున్నాడు. దేవుని వాగ్దానం మనం పలుకుదాం. దేవుని వాగ్దానాన్ని మనము ఏం చేద్దాం? మన జీవితాల్లో స్వీకరిద్దాం. దేవుని వాగ్దానం మన జీవితంలో అది నెరవేర్చబడులాగున ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, జీవపు గల మాటను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎండ దెబ్బైనను, పగల ఎండ దెబ్బైనను తగలదు, రాత్రి వెన్న దెబ్బైనా తగలదన్నావు. అలాగ 6 బాధలను ఏడు దేవుడు నిన్ను విడిపించిన, 7 బాధల కన్నా నీకు ఏ కీడు తగలదన్నావు. వాటిని నువ్వు నడిపించేవాడు అన్నావు తండ్రి. ఎండ మావులైన ఎండ దెబ్బైనను నీకు తగలదు అంటున్నావు తండ్రి. చివరిగా అంటున్నావు ప్రభా, సూర్యుడు వల్ల వచ్చే తండ్రి ప్రభా దెబ్బ వలన దానివల్ల నీకు ఎటువంటిది నష్టం కలగదు, కీడు కలగదని స్పష్టంగా మాట్లాడుతున్నావు. ఈ వాక్యము మా జీవితాల్లో నెరవేర్చబడి జరిగించబడును గాక. రాబోతున్న ఎండాకాలంలో ఎటువంటి అపాయము, కీడు, ఎటువంటి అనారోగ్యము, వ్యాధి రాకుండును గాక అని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరి మీద నీ షెకినా మేఘముండును గాక. ప్రభా, నీ మేఘం కప్పబడును గాక, నీడవలే ఉండును గాక, కాపుదలుగా ఉండును గాక, క్షేమముండును గాక, భద్రత ఉండును గాక అని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయాల్సిందిగా కోరుతూ ఈ మాటను ముగిస్తున్నాను. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.